ఓం శ్రీ సాయిరామ్. నా పేరు నాగుల శ్రీనివాసరావు అండి. మా నాన్నగారు నాగుల సీతారాఘవులు, మా అమ్మ నాగుల సామ్రాజ్యం గారు. మాది నేటివ్ ప్లేస్ వచ్చేసి కృష్ణా డిస్టిక్, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా, ఏకొండూరు మండలం, పోలిశెట్టిపాడు గ్రామం, తిరువూరు తాలూకా అంటారు. ప్రజెంట్గా నేను Khammam లోనే ఉంటున్నాను. 20 సంవత్సరాలు అవుతుంది Khammam వచ్చేసి. అయితే నాకు ఫస్ట్ నాకు స్వామిని పరిచయం చేసింది ప్రజెంట్గా ఇప్పుడు ఈశ్వరాంబ నిలయంలో, ఈశ్వరాంబ కాదు, ఈశ్వరాంబ సమాధి నిత్య సేవ నిత్య పూజ తత్పరుడైనటువంటి రాఘవేంద్ర స్వామి. ఆయన పేరు అప్పట్లో రాఘవదాసు గారు ఉన్నారు, ఇప్పుడు రాఘవేంద్ర స్వామి. ఆయన ఇప్పటికి కూడా ఉన్నారు, అక్కడ నిత్య దీపారాధన చేస్తున్నారు. ఆయనకు ఆ సేవ స్వామి వారు ఇచ్చారు. ఆయన గారు మా బాబాయ్ అవుతారు. ఆయన ఫస్ట్ పోలిశెట్టిపాడు ఆయన ఉన్నప్పుడు, పోలిశెట్టిపాడులో ఉన్నప్పుడు మాకు 1987 ఆ సంవత్సరంలో మేము చిన్నపిల్లలు, ఒక 6-7 సంవత్సరాలు వయసులో ఉంటాం. అప్పుడు మా పిల్లలందరినీ గ్యాదర్ చేయమని చెప్పేసి నాకు చెప్పేసి స్వామివారి ఫోటో పెట్టేసి పూలు పెట్టి మాకు భజన నేర్పించాడు, భజన చేయించాడు మా చేత. అప్పుడు ఫస్ట్ ఫస్ట్ మన సత్యసాయిబాబా వారి పరిచయం నాకు అప్పుడు తెలుసు. అప్పుడు వరకు నాకు సత్యసాయిబాబా తెలియదు, అంటే చిన్నపిల్లలమే కానీ 6-7 సంవత్సరాలు ఆయనే పరిచయం చేశారు. అలా పరిచయం చేసిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత మళ్ళా మేము సరే ఆగిపోయాం. మళ్ళా ఆ తర్వాత మాకు ఎప్పుడు మళ్ళా స్వామి కనెక్ట్ అయ్యారంటే 95లో అందరూ కొంతమంది అందరూ పుట్టపర్తి వెళ్ళి వచ్చాము, స్వామిని చూసి వచ్చాము, చూసి వచ్చాము అని అంటే నేను పుట్టపర్తి వెళ్ళటానికి నిజంగా ఆ వాస్తవానికి ఆ రోజు నా దగ్గర డబ్బులు లేవు. ఎందుకంటే చాలా దూరం కాబట్టి ఛార్జీలు ఇంట్లో అడిగినా ఇచ్చే పరిస్థితి లేదు, ఇంట్లో లోటు బడ్జెట్ అలా ఉండేది, వ్యవసాయం కాబట్టి కొంచెం అన్ని ఇబ్బందుల్లో ఉండేవి. మేము 7 నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళు మాకు అన్ని కొద్దిగా చదువుకోవటానికి కానీ బట్టలకి తిండికి అంతంత మాత్రమే ఉండేది. అందుకనే ఛార్జీలు కూడా అవకాశం లేదు, పుట్టపర్తి వెళ్ళడానికి అంతకన్నా అవకాశం లేదు. ఆ టైంలో అందరూ కూడా పుట్టపర్తి వెళ్ళొచ్చామని చెప్తుంటే విని నేను స్వామివారిని మనసులోనే బయటికి మనసులో అనుకొని బయటికి నోటితో అనేవాడిని, స్వామి మీ దర్శనం నాకు ఎప్పటికీ కాదా, నేను పుట్టపర్తి రాలేనా అని చాలాసార్లు ఏడ్చాను. ఏడిస్తే ఒకరోజు మా పోలిశెట్టిపాడు గ్రామం స్టేజీ నుంచి కొంచెం లోపలికి ఉండేది. అయితే రోడ్డు మీద, తారు రోడ్డు మీద ఒక తెల్లటి కారు ఆగి ఉంది. ఆ కారు ఆగి ఉంటే అందరూ చూస్తున్నారు. నేను అప్పుడే సైకిల్ వేసుకుని సైకిల్ మీద అటు వస్తున్నాను. అప్పుడు అందరూ చూస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, కానీ కారుని ఎవరు గమనించట్లేదు. అయితే నాకు కనపడతా కారు తెల్లగా ఉంది, మంచిగా కారు, ఏంటి కారు ఇక్కడ ఆగింది అని చెప్పేసి చూశాను. దగ్గరికి వెళ్ళటంతోనే ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ అయ్యింది. దానంతకు అదే ఓపెన్ అయిపోతే అప్పుడు సత్యసాయి బాబా వారు తెల్లని దుస్తుల్లో లాల్చి మంచిగా పైకి కిందకి లాల్చి వేసుకొని ఒక మంచిగా ఎంత అందంగా ఉందంటే ఆయన ముఖం కూడా. నాకు ఒక్కసారి ఇక కళ్ళెంట నీళ్ళు వచ్చేసి, బాబా నేను రాలేనని చెప్పేసి నా దగ్గరికే నువ్వు వచ్చావా అని చెప్పేసి నేను ఏడ్చాను. ఏడ్చి నా రెండు చేతులు తీసేసి అలా స్వామివారి పాదాల మీద అలా రెండు చేతులు అలా ఆనించాను. ఆనించేసి ఇక నేను ఏడుస్తా ఉంటే, ఇది వాస్తవానికి జరిగింది కలలో. ఆ రోజు నేను ఏడ్చి స్వామివారిని దర్శనం ఇవ్వవా అని అడిగిన రోజు నైట్ కలలో జరిగింది ఇది. అయితే అలా ఏడుస్తూ ఉంటే నా చెంపల మీదుగా నీళ్లు కారితే నాకు అప్పుడు మెలకు వచ్చింది. మెలకు వచ్చి చూస్తే అప్పుడు నేను ఇంకా ఎక్కువ ఏడ్చాను. ఎందుకంటే స్వామి ఎలా కలలో దర్శనం ఇచ్చావా అని చెప్పేసి రెండు చేతులు నా స్వామివారి పాదాల మీద పడ్డ రెండు చేతుల్ని ఎలా చూసుకుంటే నిజంగా కలలో జరిగింది కాదు, నిజంగా ఆ రెండు చేతులు కూడా నాకు వెండి ఎలా తలతల మెరిసిద్దో కొత్త వెండి అలా నా రెండు చేతులు నిజంగా రెండు అలా కొత్తగా మంచిగా కలకలగా మంచి మెరిశాయి. అలా చాలాసేపు ఏడ్చి మళ్ళా నేను పడుకున్నాను. అది నాకు ఫస్ట్ అనుభవం స్వామివారితో. ఆ తర్వాత ఇంకా ఇక అప్పుడప్పుడు షిరిడి సాయిబాబా భజనలకు వెళ్ళటం, భజన చేయటం, మరి షిరిడి సాయిబాబా జీవిత చరిత్రలో, మరి సత్యసాయిబాబా ఇవన్నీ కూడా ఇక పుస్తకాలు మా రాఘవదాస్ గారు, రాఘవేంద్ర స్వామి గారు మాకు పంపించేవాళ్ళు. ప్రతి నెల బుక్ వచ్చేది మాకు. ఆ బుక్కులు చదువుకోవటం, భజన చేయటం ఇలా కంటిన్యూ అయింది. ఆ తర్వాత నేను మ్యారేజ్ అయిన తర్వాత నేను Khammam రావటం జరిగింది. Khammam వచ్చిన తర్వాత మన ఇప్పుడు 7 సంవత్సరాల నుంచే నేను మన సత్యసాయి సేవా సంస్థలో ప్రతిరోజు నిత్యానంద గవర్నమెంట్ హాస్పిటల్లో నిత్యాన్న ప్రసాద సేవలో తప్పనిసరిగా నేను ఉదయం కూరగాయలు కోయటానికి వెళ్తుంటాను. ఆ సేవ మళ్ళా మధ్యాహ్నం 11:30 నుంచి 1 గంట వరకు వడ్డించే కార్యక్రమం కానీ ఆ సేవలో పాల్గొంటాను. వీలుకుంటే సాయంత్రం పూట ప్రతిరోజు భజనకి అటెండ్ అవడానికి ప్రయత్నం చేస్తాను. మరి పల్లకి సేవలకి అటెండ్ అవుతుంటాను. మరి ఇలా ఏ కార్యక్రమం ఉన్నా కూడా మన గుళ్ళో కానీ సత్యసాయి సేవ మందిరంలో కానీ ఏ కార్యక్రమంలో కూడా నేను ముందుండటానికి ప్రయత్నం చేస్తాను. అయితే 2014లో మొట్టమొదటిసారి నేను పుట్టపర్తిలో అడుగుపెట్టాను. స్వామివారు అప్పుడు లేరు, అయినా సరే అడుగు పెట్టాను. అడుగు పెడితే మా రాఘవేంద్ర స్వామి మా బాబాయి ఒక వారం రోజులు ఉండి వెళ్ళరా అన్నారు. ఆ వారం రోజులు నాకు తినడానికి కూడా టోకెన్లు అన్నీ ఆయన ఇచ్చాడు. ఇంట్లో ఆయన దగ్గర రూమ్లో ఆయనకి సపరేట్గా రూమ్ ఇచ్చారు. ఆ రూమ్లో నేను పడుకోబెట్టుకున్నారు. వారం తర్వాత అమ్మ నాన్న వాళ్ళు ఇబ్బంది పడతారు, నువ్వు వెళ్ళిపో అని అన్నారు. ఆయనకి తెలియకుండా నాకు ఉండాలనిపించి ఎంతో ప్రశాంతంగా అనిపించేసి నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి నేను మళ్ళా లోపలికి వెళ్ళి అప్పుడు ఎంతో 50 రూపాయలు ఎంత తీసుకున్నారు 2014లో. మళ్ళా లోపల ఉండిపోయాను ఒక 10 రోజులు చెప్పకుండానే. ఒకరోజు చూశారు, అరిశారు, ఏంట్రా ఇంకా ఉన్నావు అని, వెళ్తాను బాబాయ్ అని చెప్పేసి అని అన్నాను. ఆ 15 రోజులు కూడా ఇక రోజు మార్నింగ్ నాకు పొద్దున్నే లేవటం, ఓంకారం అయిపోగానే మళ్ళా నగర సంకీర్తనకి అటెండ్ అవ్వటం, ఆ మాడ వీధుల్లాగా తిరుపతి మాడ వీధుల్లాగా మన పుట్టపర్తిలో కూడా ప్రశాంతి నిలయంలో 4 వీధులు ఉండేవి. ఆ 4 వీధులలో కూడా ప్రతిరోజు నేను తప్పనిసరిగా నగర సంకీర్తనలో పాల్గొనేవాడిని. ఆ నగర సంకీర్తన అయిన తర్వాత మనకి తప్పనిసరిగా వాళ్ళు ఏం చేశారంటే వినాయకుడి దగ్గర ఆ భజన ఆ నగర సంకీర్తన క్లోజ్ అయిపోయిన తర్వాత వరుసగా ఒక 4 లైన్లు కూర్చోబెట్టేవాళ్ళు. అది ఎందుకంటే మనకి లోపల మళ్ళా అభిషేకం చేయడానికి టోకెన్లు ఇచ్చేవాళ్ళు. కూర్చున్న వాళ్ళకి అందరికి ఫస్ట్ లైన్ లో ఉన్న వాళ్ళకి టోకెన్లు ఇచ్చేవాళ్ళు. ఆ టోకెన్ లో ఫస్ట్ 1వ నెంబర్ టోకెన్ ఎవరు వస్తే వాళ్ళు ముందు వెళ్ళాలి. ముందెళ్ళి స్వామివారికి దగ్గరలో అభిషేకానికి దగ్గరలో కూర్చునేటట్టు, సెకండ్ టోకెన్ వాళ్ళ తర్వాత కూర్చునేటట్టు, థర్డ్ టోకెన్ వాళ్ళ తర్వాత, అలా కూర్చుంటుంటే ఒకరోజు నేను వెళ్ళాను. వెళ్ళి ఎప్పుడప్పుడు 2-3 సార్లు వెనక కూర్చున్నాను. ఒకరోజు ఎందుకో ముందు కూర్చోవాలనిపించింది, కూర్చున్నాను. కూర్చుంటే ఆ రోజు ఏమైందంటే ఫస్ట్ నెంబర్ నాకే వచ్చింది. ఫస్ట్ నెంబర్ నాకే వస్తే నా వెనక కూర్చున్న వాళ్ళందరినీ ఫస్ట్ ఆ రో మొత్తం కూడా ముందే వదిలేసారు. రెండో రోజు వెళ్ళాను, రెండో రోజు ఫస్టే కూర్చున్నాను, ఫస్ట్ టోకెన్ నాకే వచ్చింది. మళ్ళా మూడో రోజు కూర్చున్నాను, మూడో రోజు ఫస్ట్ టోకెన్ నాకే వచ్చింది. అలా 3 రోజులు అలా టోకెన్ అయిపోయి అలా అభిషేకాలు దగ్గరుండి చూడటం, పరమానంద భరితం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత నా దగ్గరికి వైజాగ్ నుంచి ఒకడు అతను వచ్చారంట. పాపం అతను 10 సార్లు నుంచి ఎప్పుడైనా ప్రతిసారి స్వామి దర్శనానికి వస్తుండేవారు స్వామి ఉండంగా కూడా. కానీ ఇలా దర్శనము అభిషేకానికి దగ్గరలో ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదంట, ఎంత ప్రయత్నం చేసినా కూడా. ఈ 3 రోజులు నా వెనకే ఉన్నాడంట, నాకు తెలియదు ఆ విషయం. దగ్గరకు మూడు రోజులు అభిషేకం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి స్వామి ఆగండి అన్నారు. ఏంటి స్వామి అన్నాను. అంటే నా చేతులు పట్టుకొని ఏడుస్తున్నాడు. అంటే ఎందుకు స్వామి ఏడుస్తున్నారంటే, నేను 10 సంవత్సరాల నుంచి వస్తున్నా, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు అని అడిగారు. నేను ఇదే ఫస్ట్ టైం రావటం స్వామి అని అన్నాను. అంటే మీరు సామాన్యులు కాదు అన్నారు. ఎందుకు స్వామి సామాన్యులు కాదు ఎందుకు అని అంటే, నేను 3 రోజులు నీ వెనకే కూర్చున్నాను, నీకు ఫస్ట్ టోకెన్ వచ్చింది, నిన్నే అభిషేకానికి ముందు వరుసలో కూర్చోబెడుతున్నారు స్వామి, నీ వెనక నువ్వు ఉంటాను, నేను స్వామి దగ్గరికి వెళ్ళగలిగాను, లేకపోతే 10 సంవత్సరాల నుంచి నేను ఇంతవరకు కూడా ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు అని చెప్పేసి చేతులు పట్టుకొని ఏడ్చారు. నువ్వు మంచి భక్తుడివి, స్వామి పట్ల చాలా మంచిగా ఉంది, నీకు ఎటువంటి ఆర్థిక సహాయం కానీ లేకపోతే ఇంకేదన్నా సహాయం కావాలన్నా ఇదిగో నా ఫోన్ నెంబర్ తీసుకో, నీకు ఎంత కావాలన్నా 50,000 వరకు అప్పట్లోనే 50,000 వరకు నీకు తప్పనిసరిగా నేను ఆర్థిక సహాయం చేస్తానన్నారు. నేను ఒకటే అన్నాను, నాకు ఆ స్వామి సహాయం ఉంటే చాలు, కానీ మీ ఆర్థిక సహాయం స్వామి ద్వారా ఏదైనా ఉంటే చెయ్యాలి, కానీ మీ ఫోన్ నెంబర్ వద్దు. ఫోన్ నెంబర్ ఉంటే నాకు ఆశ పుడుతుందని చెప్పాను నేను ఆ రోజు. నాకు ఆశ పుడుతుంది స్వామి, ఏదో ఒక దానికి ఉపయోగించుకుందాం వీళ్ళని అనేది భక్తి నుంచి మళ్ళా దానికి వేరే దావ పోతుంది. మళ్ళా నాకు వద్దు స్వామి, ఆ ఫోన్ నెంబర్ వద్దు, ఏమి వద్దు, నన్ను గుర్తుంచుకుంటారు మీరు ఎప్పుడు, అది చాలు నాకు అని చెప్పాను. అది స్వామి ద్వారా అని చెప్పాను. ఆ తర్వాత అక్కడున్న 4 రోజులలో ఒక అతను పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి ఏమన్నాడంటే, మనం తాంబరంలో మన పుట్టుపూర్వోత్తరాలు అన్నీ కూడా మనకి జాతకాలు బాగా చెప్తారంట. మన అమ్మ నాన్న పేర్లు అన్నీ కూడా మనం చెప్పకుండానే వాళ్ళే చెప్తారంట. అలాంటి జాతకం చెప్పించుకోవడానికి వెళ్దామా అని చెప్పేసి అన్నాడు. సరే అన్నాను. అక్కడి నుంచి పుట్టపర్తి నుంచి తాంబరం తమిళనాడు వెళ్ళడానికి ప్రయత్నం చేశాం. అయితే నేను అన్నాను, ఆ రోజు స్వామి పడుకునేటప్పుడు అనుకున్నాను ఏమనంటే, స్వామి నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? నాకు అదొక అలవాటు అయిపోయింది. ఎందుకంటే షిరిడి సాయిబాబా ఈ సాయిబాబా ఒకటే అని నేను నమ్ముతాను. సరే స్వామి కూడా చెప్పారు, అందుకనే నేను క్వశ్చన్ అనేది ఏదైనా ఉంటే స్వామికి చెప్పడం నాకు అలవాటు. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే, స్వామి రేపు మరి తాంబరం వెళ్ళడానికి అవకాశం ఉందా, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని చెప్పేసి అని పడుకున్నాను. ఆ రోజు స్వామి నైట్ కల్లో నేనేం చేశానంటే, ఇక తాంబరం వెళ్ళడానికి కల్లో ఈ బ్యాగ్ భుజాన్ని వేసుకొని బయలుదేరాను. బయలుదేరితే ఎదురుగా సత్యసాయి బాబా అడుగులో అడిగేసుకుంటూ వస్తున్నారు. ఎక్కడికి బంగారు వెళ్తున్నారు అని అన్నారు. అమ్మ సాయిబాబా వచ్చారు అని వెనక తిరిగాను. వెనక తిరిగి మళ్ళీ వెనక రివర్స్లో వెళ్తుంటే షిరిడి సాయిబాబా ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావురా, ఇక అదేనే సాయిబాబా మరి ఈయన బంగారు అన్నారు. అని అంటే ఆహా ఇట్లా లాభం లేదు, ఇద్దరు బాబాలు నన్ను వద్దు అంటున్నారు అని చెప్పి కుడి పక్క వెళ్ళాను. కుడి పక్క వెళ్తే మన సత్యసాయి సేవాదళం వరుసగా 10 మంది ఉన్నారు. అటు నుంచి వస్తున్నారు వైట్ వైట్ బట్టలు వేసుకొని. అరే ఇటు నుంచి వస్తున్నారు అని చెప్పేసి ఇటు లెఫ్ట్కి వెళ్ళాను. లెఫ్ట్కి వెళ్తే కాకి బట్టలు వేసుకొని పోలీసు వాళ్ళు లాగా వీళ్ళు వస్తున్నారు. అంటే నన్ను ఆల్రెడీ బంధించేశారు నాలుగు పక్కల నుంచి, నేను వెళ్ళకూడదు అని చెప్పేసి నాకు మెసేజ్. తర్వాత మెలకు వచ్చింది, మా బాబా నేను నిన్ను అడిగినందుకు నన్ను ఇలా చేసావా, నాకు వచ్చేసింది సమాధానం అని చెప్పేసి అనుకున్నాను. అలా అక్కడ ఉన్నంతలోనే మళ్ళా ఒక రోజు ఏమైందంటే, ఒక బాగా ముసలి కోతి, బాగా ఎండాకాలం అప్పుడు బాగా ఎండగా ఉండి బాగా దాహంగా ఉంది. దాహంగా ఉంటే కోతులు చాలా ఉన్నాయి, అందరూ ఒక భయపడుతున్నారు. ఆ కోతి ఎవరి దగ్గర బాటిల్ కనపడితే ఆ బాటిల్ని తీసుకొని ట్రై చేస్తుంది. ఇలా బాటిల్ మూత తీసి ఇవ్వట్లేదు, లాక్కుంటుంది, మూత తీయట్లేదు, రావట్లేదు, అందరినీ ఎగబడుతుంది అని చెప్పేసి ఎవరి కాళ్ళ దగ్గరికి వెళ్ళటం లేదు, ఏం లేదు. అప్పుడు నేను అన్నాను, స్వామి నాకు అవకాశం ఇవ్వండి, ఈ కోతికి నేను నీళ్ళు ఇస్తాను అని అన్నాను అని మనసులో అనుకున్నాను. అనుకొని ఒకటి దగ్గర బాటిల్ తీసుకొని మూత తీసి అది ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎగబడుతుంది. నేను మనసులో అనుకున్నాను స్వామి మీరే అని చెప్పేసి అనుకొని నేను నిదానంగా ఆ మూత తీసేసి నీళ్లు కొంచెం కొంచెం ఒప్పుకుంటూ దగ్గరికి వెళ్ళాను. నన్ను ఏమీ అనలేదు. మనిషి తాగినట్టే అట్లా తల పైకెత్తి నీళ్లు కడుపు నిండా ఆ లీటర్ బాటిల్ మొత్తం అయిపోయేంత వరకు తాగి నాకెళ్ళి ఇట్లా చూసి వెళ్ళిపోయింది. అందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళందరూ మమ్మల్ని అందరూ ఎగబడుతుంది, నేను ఎందుకు ఏమనలేదు అని అంటే నేనేమనలేదా స్వామి అంట అని చెప్పాను. ఇలాంటి మిరాకిల్స్ నా జీవితంలో స్వామి వారి వల్ల, షిరిడి సాయిబాబా వల్ల కానీ మరి సత్యసాయిబాబా వల్ల కానీ ఇలాంటి మిరాకిల్స్ నాకు చాలా ఉన్నాయి. ఇలా అంటే గుర్తు రావట్లేదు, ఇలాంటి ఇంకా చాలా చాలా ఉన్నాయి, అట్లా గుర్తు రావట్లేదు. నాకు ఏ దేవుడి దర్శనం కావాలన్నా స్వామితో చెప్తే ఆటోమేటిక్గానే నాకు కలలో కావచ్చు లేకపోతే నిజంగా కావచ్చు ఏదో ఒక రూపంలో నాకైతే దర్శనం ఇస్తారు. ఇలా నేను ప్రజెంట్గా అయితే ఇట్లా ప్రతి చోట కూడా మన సత్యసాయి సేవా మందిరంలో ఏ కార్యక్రమం ఉన్నా కూడా నేను స్వామివారికి నేను తప్పనిసరిగా అటెండ్ అవ్వటానికి ప్రయత్నం చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్ని పనులు ఉన్నా కూడా కనీసం చివరి క్షణంలో కూడా భజన జరుగుతుంటే చివరి క్షణంలో వెళ్ళి ఆరతి తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలాంటి మిస్ కాకుండా చూస్తాను, కనీసం ఆరతైనా అందుద్ది అనే ఆలోచనతో నేను చివరి వరకు వెళ్తుంటాను.